Abhyaasi Telugu లెర్నింగ్కు స్వాగతం, సుస్వాగతం. నేను మీ పెద్దింటి రామకృష్ణ చక్రవర్తి. మనం ఈరోజు తెలుగు వ్యాకరణంలో ఛందస్సుని ఎంచుకుందాం. ఛందస్సు. ఛందస్సు అంటే పద్య లక్షణాలను తెలియజేసేది. ఛందస్సు అంటే ఏంటంటే పద్య లక్షణాలను తెలియజేయునది. పద్యం యొక్క లక్షణాలను తెలియజేసేది ఛందస్సు. కొన్ని గణాల కూర్పు, కొన్ని గణముల కూర్పు పద్యం. లఘు గురువుల కూర్పు గణం. చూడండి, కొన్ని గణాలు పద్యం అవుతుంది, కొన్ని లఘు గురువులు ఒక గణం అవుతుంది. ఇలా పద్యం తయారవుతుంది. ఆ పద్యానికి ఉన్న లక్షణాలని బట్టి అది ఏ పద్యం అనేది నిర్ణయింపబడుతుంది. అలా పద్య లక్షణాన్ని తెలియజేసేటువంటి దానిని ఛందస్సు అని అంటారు. పద్యం యొక్క లక్షణాన్ని తెలియజేసే ఛందస్సు. కొన్ని గణాల కూర్పు పద్యం అవుతుంది, లఘు గురువుల కూర్పు అనేటువంటిది గణమవుతుంది. ఇది ఛందస్సు యొక్క నిర్వచనం. ఇక ఈ పద్య లక్షణాలను ఎలా నిర్ణయిస్తారు అనేటువంటిది మనం ఇప్పుడు చూద్దాం. ఉదాహరణకి లఘు గురువులకి మనం గుర్తులు ఉన్నాయి కొన్ని. చూడండి, ఇది లఘువు. లఘువుని ఈ గుర్తుతోనే, గురువుని ఈ గుర్తుతోనే సూచిస్తాం. ఇది లఘువు, ఇది గురువు. ఈ లఘు గురువుల ద్వారానే గణాలు నిర్ణయింపబడతాయి. గణాల ద్వారా పద్యం తయారవుతుంది. ఆ పద్యానికి ఉన్న లక్షణాలను బట్టి అది ఏ ఛందస్సుకు సంబంధించింది అనేది మనకి తెలుస్తుంది. అసలు ఈ గణాలు అనేవి ఎలా ఏర్పడతాయని మనం ఇప్పుడు చూద్దాం. ఉదాహరణకు చూడండి, హ్రస్వాచ్చులు.
హ్రస్వాచ్చులు అంటే చిన్న అచ్చులు. అవి ఆ, ఈ, ఉ, రు అనేటువంటివి హ్రస్వాచ్చులు. ఇవి లఘువులు అవుతాయి. ఇవన్నీ లఘువులే. తర్వాత హ్రస్వాచ్చులతో కూడిన హల్లులు. హ్రస్వాచ్చులతో కూడిన హల్లులు. ఉదాహరణ క, గ, చ, ట, త, ప అనేటువంటివి. ఇవి హ్రస్వాచ్చులతో కూడినటువంటి హల్లులు. ఇవన్నీ కూడా లఘువులే అవుతాయి. తర్వాత హ్రస్వాచ్చులతో కూడిన ద్విత్వాక్షరాలు లేదా హ్రస్వాలైన ద్విత్వాక్షరాలు. ఉదాహరణ చూడండి. క, గ, చ, ట ఇవన్నీ. వీటికి ఇవి కూడా లఘువులు అవుతాయి. ఎందుకంటే వీటి ముందున్న గురువులు అవుతాయి కాబట్టి ఇవన్నీ కూడా లఘువులే అవుతాయి. ఎందుకంటే హ్రస్వాలైనటువంటివి. తర్వాత హ్రస్వాలైన సంయుక్తాక్షరాలు. హ్రస్వాలైన సంయుక్తాక్షరాలు ఇవేంటి? క్యా, న్రా, ట్రా, ప్రా ఇలాంటివన్నీ కూడా లఘువులు అవుతాయి. తర్వాత హ్రస్వాలైన సంయుక్తాక్షరాలు అవుతాయి. తర్వాత రావత్తు ముందున్నటువంటివి. రావత్తు అంటే మనం ఇది ఉదాహరణకి ఇట్లా అన్నాం, క్రావడి అంటాం దీన్ని. ఈ రావత్తు ముందున్నటువంటి అక్షరాలు లఘువులు అవుతాయి. ఉదాహరణకి అద్రువ అనుంది, కద్రువ అనుంది. చూద్దాం. ఈ రావత్తు ఉన్నటువంటి వాటికి ముందున్నవి లఘువులు అవుతాయి. ఓకేనా?
హ్రస్వాచ్చులు లఘువులే, హ్రస్వాచ్చులతో కూడిన హల్లులు లఘువులే, హ్రస్వాలైన ద్విత్వాక్షరాలు లఘువులే, హ్రస్వాలైనటువంటి సంయుక్తాక్షరాలు లఘువులే, రా ఒత్తున్నటువంటి వాటికి ముందున్న అక్షరాలు కూడా లఘువులే. ఇవి లఘువులు. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. మీకు ఏమైనా సందేహం ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి. హ్రస్వాచ్చులు ఆయి ఊరులు, హ్రస్వాచ్చులతో కూడిన హల్లులు కాగాచట తవలు, హ్రస్వాలైన ద్విత్వాక్షరాలు క గ చ టాలు, హ్రస్వాలైన సంయుక్తాక్షరాలు జ్ఞ క్యా రా ట్రా ప్రా అనేటువంటివి, రా ఒత్తున్నటువంటివి అధ్రువ కద్రువ చిద్రువ అనేటువంటివి, ఇలాంటి వాటి పదాలకు ఉన్నటువంటి ఆ రావత్తుకు ముందున్న అక్షరాలన్నీ కూడా లఘువులు అవుతూ ఉంటాయి. అదనమాట. ఇక గురువుల గురించి చూద్దాం. గురువులు దీర్ఘాక్షులన్నీ గురువులు. దీర్ఘాక్షులు ఆ, ఈ, ఊ, రు ఇవన్నీ కూడా గురువులు. తర్వాత దీర్ఘాక్షులతో కూడిన హల్లులు. దీర్ఘాక్షులతో కూడిన హల్లులు కా, గా, మా, మీ, చ ఇలాంటివన్నీ కూడా దీర్ఘాక్షులతో కూడినటువంటివి. ఇక దీర్ఘాలైన ద్విత్వాక్షరాలు, దీర్ఘాలైన ద్విత్వాక్షరాలు కా, గా, మా, యా ఇవన్నీ కూడా గురువులు. ఇవన్నీ కూడా గురువు. తర్వాత దీర్ఘాలైన సంయుక్తాక్షరాలు. దీర్ఘాలైన సంయుక్తాక్షరాలు ఏంటి సంయుక్తాక్షరాలు?
మ్యా, క్మా, గ్రా, త్రా, ప్యా ఇలాంటివి. ఇవన్నీ సంయుక్తాక్షరాలు అవుతాయి, దీర్ఘాలైన సంయుక్తాక్షరాలు. తర్వాత రావత్తు మూడు పదాలు. ఇప్పుడు మనకి రావత్తు ముందున్నటువంటివి, రావత్తు ఉన్నటువంటి ఏంటంటే ఇవి ఉదాహరణ రావత్తు ముందున్నవి గురువులు అవుతాయి. రావత్తు ముందున్నవి ఏంటి? ఉదాహరణకి చక్రము, వక్రము, చట్రం ఉన్నాయనుకోండి, ఇవి గురువులు అవుతాయి. ఇవన్నీ గురువులే. ఇది గురువు, ఇది గురువు, ఇది. తర్వాత నిండు సున్నావన్నీ, నిండు సున్నా ఉన్నవన్నీ కూడా గురువులు అవుతాయి. కం, వం, లం, చం ఇలాంటివి. విసర్గతో ఉన్నాయి కూడా, విసర్గ ఉన్నాయి కూడా కహ, మహ, యహ ఇలాంటివన్నీ కూడా అవుతాయి. తర్వాత పొల్లులతో కూడినటువంటివి చూడండి, పొల్లులతో కూడినవి కూడా గురువులు అవుతాయి. ఏంటవి? లన్, నన్ లాంటివన్నీ కూడా గురువులే అవుతాయి. ఇవి గురువులే, ఇది గురువే, ఇది గురువే. ఇవన్నీ కూడా గురువులే అవుతాయి. ఇవి హ్రస్వాక్షులు ఏవైతే ఉన్నాయో అవన్నీ లఘువులు, దీర్ఘాలకు సంబంధించినవన్నీ కూడా గురువులు అవుతాయి. ఛందస్సులో ఉన్నటువంటి ముందు లఘు గురువుల యొక్క నిర్ణయం మనం ఇప్పుడు చూసాం. తర్వాత మనం నెక్స్ట్ దాంట్లోకి వెళ్దాం. తెలుగు భాషను ప్రేమిద్దాం, తెలుగు భాషను కీర్తిద్దాం. ఓం శ్రీ సరస్వత్యై నమః.